ఒక టెన్ ఇయర్స్ క్రితం ఇక్కడ ఒరిస్సా మజ్జిగూడ మునిగూడ నుంచి లోపలికి వెళ్తాయి ఒక రెండు ఎక్కి దిగితే ఒక గ్రామానికి వెళ్ళాలి సేవకుడు అయితే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉంటాయి వివాహమైంది ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు ఉన్న చోట ఒక ఆరాధన జరుగుద్ది రెండు కొండలెక్కి దిగే అవతల ఒక ఆరాధన జరుగుద్ది వెళ్ళాడు సాయంత్రం తెల్లవసరికి వచ్చి రాలేదు పదే అయిపోతుంది రాలేదు పాస్ట్ ఒక డౌట్ వచ్చింది వాళ్ళు కౌరు పెట్టింది అయ్యారు ఇంకా రాలేదేంటి వీళ్ళు నుంచి వాళ్ళు ఎత్తుకుంటా వస్తున్నారు మనసు స్పీడ్ చింకిస్తుంది ఒక చెట్టులోకి వచ్చాక చూస్తే చెట్లు కింద తల ఒక చోట ఉంది పచ్చి నెత్తులు అక్కడ ఇంకా క్రైస్తవ మిత్రుల యొక్క తీవ్రవాద భావాలు కలిగిన వారు చంపేశారు అది జరిగిన ఆరు మాసాలకి నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను అక్కడున్న మన సహోదరులు సేవకులు ఇద్దరు చంటి పిల్లలతో పాటు అమ్మాయిని తీసుకొచ్చారు అన్నమన్నా గారిని ఆయన భార్య వాళ్ళని చూస్తే నాకు దుఃఖం పొంగుకొచ్చింది ఏమని ఆదరించాలని నోరు పెగలేదు కళ్ళెంట నీళ్ళు ప్రవాహం వచ్చేస్తున్నాయి అమ్మాయి దగ్గరికి వచ్చి ఏం ప్రార్థన చేయమంటావా అని అడిగాను మనసులో ఏముందో అసలేమాశపడుతుందా ఏం చేయమంటావా అంటే చిన్న పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవరన్నా దొరికితే అన్నయ్య మరి ఆయన గారు వదిలేసిన సేవకాల ప్రతి వారం రెండు కొండలెక్కలనే వెళ్ళాలి కదా ఇప్పుడు తీడ్చి కొడితే ఇరవై మూడు నాలుగు సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లకి విధవరాలు అయిపోయింది తన భర్త తలను చేతిలో పట్టుకొని కూర్చొని నిడుస్తుంది మొండెం ఎక్కడో ఉంది ఇద్దరు చంటి పిల్లలు కూడా ఏమని ప్రార్థన అర్థం చేసిన బిడ్డ అంటే మొన్న ఇచ్చిన పిల్లని ఎవరు చూసుకుని వాళ్ళు దొరుకుతాయని నేను ప్రతి వారం నుండి కొండలే వెళ్ళి రావాలి కదనీ ఆ బిడ్డలను చూసుకోవాలి కదా నల్లు చల్లారిపోతారని ఎందుకు బరుతుకుతున్నారు రావడం నా జీవితానికి ఆధారం ఏంటని లేదు నీ అడ్డ బతకాలని లేదు మా అమ్మ నాన్న ఏదైనా చేయాలని లేదు నాకు నెక్స్ట్ లైఫ్ ఫ్యూచర్ ఏంటి నాకు ఏదైనా తోడు నేన కావాలి నా బిడ్డలను చూసుకున్న వాళ్ళు ఒక్కలు దొరికితే నమ్మకస్తులు నేను ఏం బొమ్మలు ఆ విశ్వాసులు చల్లారిపోకుండా అసలు మళ్ళీ ఆ దారికి వెళ్తానికి భయపడాలండి ఎంత పెద్దలు మగోడైనా ఒక ఆడబిడ్డ పిల్లల్ని చూసుకుంటే నీళ్ళిపోతాను ఆదివారం సాయంకాలం అంటుంది నేను నీకేం ప్రార్థన చేయగలను బిడ్డ నువ్వే నాకు చెయ్యి నీ స్థాయిలో నేను లేనని చెప్పుకున్నా నా బిడ్డ దగ్గర ఎంత అద్భుతమైన వ్యక్తులండి ఇల్లు ఎంత అద్భుతమైన వ్యక్తులు దేవుడు కంచె వేసిన అడవి పందులు పెళ్లగించేస్తున్న దారిపై వాడు కొమ్మలు ఇచ్చేస్తున్న స్వరం కూడా తగ్గలేదు ఆ బిడ్డకి ప్రతిష్ట సమర్పణ పెట్టు పక్కన స్వరం కూడా తగ్గల కనీసం బతికి తట్ట బతకాలండి తికితే ఆ బిడ్డ ముందు తల ఉంచాను నేను నా తల ఉంచా బిడ్డ ముందు అమ్మ నువ్వే మా కొరకు నీకేమైనా సహాయపడగలిగితే మా బతుకు అది పదివేలు నువ్వే మాకు ప్రార్థన చేయాలి అమ్మో ఇగారు అలానియా మాయకమైన బిడ్డ దానికి ఏం తెలియదు ప్రపంచం ఒకటి తెలుసు మా ఆయన గారు మా పాస్ట్ గారు చనిపోయినంత మాత్రం అక్కడ సేవ ఆగకూడదు ఈ త్రోవలో వెళితే ప్రాణం పోగొట్టుకున్న ఆ త్రోవలో నేను వెళ్లాల్సిందే నా బిడ్డల కోసం స్కూల్తో ఐదు వందల మంది ఉంటారు అక్కడ పది మంది ఉండరు వాళ్ళ కోసం లైఫ్ రెస్ట్ చేస్తుందండి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వస్తే చాలు మన ఆత్మ బలపడతా సేవలో ఏం మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి ట్రైనింగ్కి ఒక్కసారి అలాంటి చోటుకి వెళ్ళి వస్తే చాలు కావలసిన రోషం కావలసినంత సిగ్గు కూడా వస్తుంది